తోలుపార్లంట. Hi friends, welcome to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే చిన్న కోరిక. మేమైతే సండే రోజు చేపలు అయితే తెచ్చుకోలేదన్నమాట. తర్వాత నాన్న ఎవరి చేత తెప్పించారు. తోలుపార్లంట. చాలా అంటే చాలా బాగుంటాయండి. కర్రీ కూడా బాగుంటుంది మనం మంచిగా పెట్టుకుంటే. అయితే ఈరోజు పులుపు అది ఎక్కువ వేసి అయితే వండుతా. వర్షం అయితే పడుతుంది టూ డేస్ నుంచి, కానీ చాలా చిరాకుగా ఉంది. వర్షం కావాలి అనిపిస్తుంది, కానీ ఇదేంటో అర్థం కాదు. వస్తే వస్తుంది, లేకపోతే రావట్లేదు. గురిసేస్తే తుఫాను, లేదంటే ఎండ పెట్టేస్తుంది. వర్షం కోసం ఎన్ని రోజుల నుంచో ఆకాశం వైపు చూసాను. రోజు నిజం చెప్పాలంటే మేఘం వేసేది పన్నెండు నుంచి రెండు వరకున అలా మేఘం వెళ్ళిపోయేది, కానీ వర్షం పడేది కాదు. అలాంటిది ఇప్పుడైతే అస్సలు వదలకుండా ఆ సండే రోజు అయితే మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి లేచేసరికి వర్షం ఎప్పుడు స్టార్ట్ అయింది తెలీదు, వస్తుంది. ఇంకా నాన్ స్టాప్ సోమవారం ఉదయం పది వరకు అలా పడుతూనే ఉంది. నేను రోజు ఒక్కటే కోరుకునేదాన్ని, మార్చి నుంచి ఇప్పటి వరకు అలా వర్షం పడుతూ ఆవులకి గేదెలకి గడ్డి కొరువు లేకుండా బాగానే ఆకాశం న్యాయం చేసింది. ఇప్పుడు ఉడుపులు ఉడుచుకునే వాళ్ళకి, వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఈ రెండు నెలలు కూడా కురిసి న్యాయం చేస్తే బాగుండు. ఎందుకంటే పంటలు పండించే వాళ్ళు ఉంటారు కదా, మనమైతే కొనుక్కొని తింటాం, కానీ పండించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అందుకనే ఇలా కాలం పోవడం వల్ల ఎవరికి వ్యవసాయం చేయాలన్న ఆలోచన అయితే పోతుంది. ఒక్కసారి ఒక్క పంట పెడితే అది రెండు మూడు సార్లు చేయవలసి వస్తుందన్నమాట. మొన్న అయితే సర్వే మొక్కలు అయితే ఉడిచారు. ఇప్పటికొచ్చేసి నాలుగైదు సార్లు అయితే మొక్కలు తీయడం, చచ్చిపోయిన దగ్గరల్లా వేయడం, మొక్కలు తీయడం, చచ్చిపోయిన దగ్గరల్లా వేయడం. సరే చిన్న వాన పడుతుంది కదా అని తెచ్చేయడం, మళ్ళీ వారం రోజులు ఎండ కాసేయడం, అవి చనిపోవడం, ఇలా జరుగుతుంటే ఎవరికైనా బాధేస్తుంది కదా. సరే కానీ చిన్న విషయం అండి, అది చూడండి, నేను అందింట్లోంచి తీస్తున్నాను కదా. ఈ చేప ఎన్ని చేప ముళ్ళు పిల్లలు అయితే తినిందో. ఒక్క చేప కనీసం ఒక వంద చేప పిల్లలైనా తిని ఉంటుంది. ఇప్పటికొచ్చి నేను చాలా చేపలు చేశాను, కానీ ఎప్పుడు ఇలా చేపలు తినడం అయితే చూడలేదు. ఉంటే ఒక్కొక్కటి కొద్ది పెద్దది ఉండే అన్నమాట, కాయ పెరుగు లాంటిది. కానీ ఇది దగ్గర దగ్గర ఒక్కొక్క చేప ఒక యాభై పిల్లలు వంద పిల్లలు తినే ఉంటాయి. చూసారా నా చేతిలో ఎన్ని ఉన్నాయి, అవన్నీ చేప చిన్న పిల్లలు అనమాట. వాటి ఆహారం కోసం ఆ పిల్లలు తినేస్తాయేమో. ఫస్ట్ టైం అండి బాబు నేను చూడడం. కర్రీ అయితే చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడూ అలా కరెక్ట్గా సరిపడా పులిపేసేదాన్ని, ఈరోజైతే కొద్దిగా ఎక్కువ వేసాను అన్నమాట. నానేమంటారో తెలియదు, కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడైతే ఇది వేసుకొని అయితే నేను తినేస్తాను. చూడడానికి చాలా బాగుంది.
నా వర్షం అయితే అస్సలు వదలట్లేదు ఉదయం నుంచి. వర్షం వస్తే పరిస్థితి ఇలా ఉంటుంది. వర్షం వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? బయట పొయ్యి తడిసిపోద్ది, పుల్లలు తడిసిపోతాయి, పందిర్లు కారిపోతాయి, ఇంట్లో కూడా కారిపోతాయి అన్నమాట. అలా ఉంటుంది పరిస్థితి. ఏం చేస్తాం, వర్షం వచ్చినప్పుడే కదా అని. హనీగాడు చూడండి ఎలా చూస్తున్నాడో. తడిసిపోవడం వల్ల అవి పడుకోవడానికి అవ్వట్లేదు. ఉదయం నుంచి అలా నిల్చొనే ఉన్నాయన్నమాట. వాటి పడుకోవడానికి చిరాగ్గా ఉంటుంది, కింద తడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ పందిరి కట్టాను. కానీ కట్టిన దగ్గర నుంచి నాకు శ్రమేనండి ఒక్క మాటలో చెప్పాలంటే. ఎన్నిసార్లు ఎక్కి పైన సర్దాను, అయినా సరే ఈ ఇంటి వారి నుంచి ఆ పైన పడ్డ చినుకులు పడుతున్నాయంటే ఒక అర్థం ఉంది. రెండు పరజాలు వేసాను, అదే బరకాలు అంటారు కదా, అయినా సరే కారిపోతుంది. చూడండి ఎలా కారిపోతుందో. ఆ పైన వేసిన పరజాలు అటు ఇటు జరిగిపోయి ఉంటాయి. ఇంకా నీళ్ళు పోసినట్టయితే వచ్చేస్తున్నాయి. అక్కడేమో వాటర్ అంతా వచ్చి అలా వాష్రూమ్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అక్కడ చిన్న గొయ్యిలా ఉండడం వల్ల అయితే పోతున్నాయి. ఇప్పుడు ఎలాగన్నా పైకి ఎక్కేసి వర్షంలో తడిచినా పర్లేదు, పైకి అయితే ఎక్కేసి అయితే బాగా సర్దాలి. ఇంకెలాగన్నా ఇంకో రెండు రోజులు ఉంటుందేమో నాకు తెలిసి తుఫాన్ అయితే. అని సెల్ఫీ.